ఓం శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇది గురువు యంత్రము. ఈ యొక్క గురు యంత్రము మనకు ఎన్నో శుభకరమైనటువంటి ఫలితాలను ఇచ్చేటటువంటి దివ్యమైన భవ్యమైన యంత్రం. ఈ యొక్క గురు యంత్రము ఉపయోగాలు ఏమిటంటే, మనకు గురుబలం ఉన్నప్పుడే వివాహం అవుతుంది, గురుబలం ఉంటేనే సంతానం అవుతుంది, గురుబలం ఉన్నప్పుడే ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. ఈ మూడు అంశాలు కూడా బృహస్పతి యొక్క అనుగ్రహంతో మనకు కలుగుతాయి. దాంతోపాటుగా ఆ యొక్క గురువు యొక్క అనుగ్రహం ఇంకా అధికంగా పొందడానికి గురువు యంత్రం కూడా మనకు ఎంతో దోహదపడుతుంది. ఈ యొక్క గురువు యొక్క యంత్రాన్ని ఒక పత్రం పైన లిఖించి ఓం జ్రాం జ్రీం జ్రౌం సహ గురవే నమః అనే బీజాక్షరాలతోటి మంత్రాన్ని జపించి ఆ యంత్రానికి శక్తిని పోసి ఆ యంత్రము కింది భాగంలో అశ్వత్థ వృక్షం అనగా రావి చెట్టు యొక్క వేరు యొక్క చిన్న కొనని ఆ యంత్రానికి చుట్టి ఆ యంత్రాన్ని మన మొలతాడికి ధరించినట్లయితే ఆ యొక్క యంత్రము గురుహోరలో ధరించాలి. ఆ విధంగా ధరించినప్పుడు గురువు యొక్క యంత్రం వలన మనకు గురుబలం చేకూరుతుంది. తద్వారా ఆర్థిక అభివృద్ధి, వివాహం కాని వారికి వివాహము, సంతానం కాని వారికి సంతానము ఇత్యాది శుభ ఫలితాలు పొందడానికి దివ్యమైనటువంటి అవకాశము కలుగుతుంది. ఈ గురు యంత్రం అనేది ఆనాటు దేవతల కాలంలో కూడా బృహస్పతి యంత్రాన్ని చాలా దివ్యంగా ఈ యొక్క యంత్రశాస్త్రంలో వర్ణించడం జరిగింది. కనుక ఈ యొక్క యంత్ర ప్రభావం మీరు ఆచరిస్తే తప్పకుండా మీకు తెలుస్తుంది. ఓం శ్రీ గురవే నమః.